రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
మోడీ మోడీ అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీరుగొండ హనుమాన్
జై. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. నీరుగొండ ఆంజనేయ స్వామి సన్నిధిలో అయోధ్యలో జరపబడేటువంటి రామ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవం సందర్భంగా ఈ యొక్క నీరుగొండ హనుమాన్ యొక్క సమీపంలో ఆంజనేయ స్వామి యొక్క సింధూర పూజ, ఏకాదశ రుద్రాభిషేకము, రాముని యొక్క హవనము, గణపతి హవనము, నవగ్రహ హవనము, ఇలాంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క రాముడి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ యొక్క రాముని పాత్రకు కృపలు కావాలుతున్నాం. నీరుగొండ ఆంజనేయ స్వామి సన్నిధిలో రామ ప్రతిష్టాపన మహోత్సవం జరపబడేటువంటి కార్యక్రమం సందర్భంగా నీరుగొండ ఆంజనేయ స్వామి పొద్దున కార్యక్రమం, పొద్దునంటే 8 గంటలకు అఖండ దీపారాధన, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క అష్టోత్తర శతనామ సింధూర పూజ, పత్ర పూజ, ఈ రామ హవనము, గణపతి హవనము, అన్నదాన కార్యక్రమం 11 గంటల 30 నిమిషాలకు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి ఈ యొక్క ఇందూరు పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క నీరుగొండ ఆంజనేయ స్వామి యొక్క ఆ యొక్క రామభద్రుని యొక్క రాముని యొక్క రామభక్త ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై నీరుగొండ హనుమాన్. ఇక్కడ అయోధ్యలో శ్రీరామ ప్రతిష్టాపన మహోత్సవం వేడుకలు జరుగుతున్న సందర్భముగా నిజామాబాద్లో నీరుగొండ హనుమాన్ స్వామిలో ఇక్కడ ఘనంగా మేము కమిటీ వాళ్ళము అధిక సంఖ్యలతో పూజలు, యజ్ఞాలు కార్యక్రమం చేపడుతున్నాము. ఇదే ప్రకారంగా ప్రజలు కూడా అందరూ కలిసి దయచేసి ఈ నీరుగొండ హనుమాన్కి వచ్చి ఇక్కడ యజ్ఞం కార్యక్రమం జరుగుతున్నాయి, అందరూ పాల్గొనాలని మా యొక్క మనవి. అది కనుక ఇక్కడ మేము అయోధ్యలో కొన్ని వేల సంవత్సరాల నుంచి నిర్మాణం లేకపోయింది. ఈరోజు మోదీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. కావున దయచేసి అందరూ అయోధ్య రామ మందిరానికి సహాయపడాలి. తర్వాత ఇక్కడ నీరుగొండ ఆంజనేయ స్వామికి మేము కూడా ఎన్నో ఎన్నో కష్టపడుకుంటూ ఇక్కడ నీరుగొండ ఆంజనేయ స్వామి కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. మేము మా యొక్క కమిటీ కూడా చాలా సేవలు చేసుకుంటా ఇప్పుడు కూడా కొన్ని వేల మందికి కూడా మేము భోజనాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా యజ్ఞ కార్యక్రమం జరిగిన తర్వాత కూడా ఆంజనేయ పూజ జరిగిన తర్వాత శ్రీరాముల వారికి పట్టాభిషేకం జరిగిన తర్వాత ప్రతిష్టాపన జరిగిన తర్వాత కూడా మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ప్రజలందరూ అధిక సంఖ్యలో నీరుగొండ హనుమానికి రావాలని మా యొక్క మనవి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఆలయ పూజారి చెప్పినట్టుగా మా యొక్క అధ్యక్షుడు భీమనాథ్ భూమయ్య, పెద్ది సాయిబాబా గారు, మరి మన కిషన్ అన్న సెక్రటరీ గారు, ఇంకెంతోమంది భక్తులము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా సొంత డబ్బులు వేసుకొని మా యొక్క కోరిక ఇంతమందికి మేము డబ్బులు అవతల తీసుకున్నాము. ఈ కోరిక మేము నిలవేరాలని ఒక ఆంజనేయ స్వామి రామ భక్తుడు కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరు భక్తులు వచ్చి విజయవంతం చేసి 22వ తారీఖున పొద్దుగల 7 గంటల నుంచి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ వచ్చి ప్రోగ్రాన్ని విజయవంతం చేసి హోమాలు కానీ ఆంజనేయ స్వామి అభిషేకం చేసుకొని అందరూ దర్శించుకొని రావాలని మేము కోరుతూ మీకు అందరికీ మొక్కుతున్నాము. అందరు ఇక్కడ ఊరవతలు ఉన్న భగవంతుని కోరికలు నెరవేరాలని మేము భగవంతుని ప్రతి ఒక్కరికి ఒక జెండాను మేము ఉచితంగా మేము ఒక కమిటీ ద్వారా అందరికి ఒక కుటుంబానికి ఒక్కొక్క జెండా ఇవ్వబడుతుంది. అది 7 గంటల నుంచి 11:30 నిమిషాల వరకు ఆ జెండా పూజ జరుగుతుంది. వేద పండితులతో చేస్తాము. ఆ జెండాని ఒక కుటుంబానికి జెండా ఇంటిపైన కట్టుకోవాలని మేము అక్కడ కోరికలు మేము కమిటీ నిర్ణయించినాము. అందరు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి జెండా తీసుకుపోవాలి కదా ప్రజలందరినీ ఇందూరు పట్టణాన్ని కోరుతున్నాము.
జై శ్రీరామ్.